పురుషోత్తంకి ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్ళు. కొడుకు సంపత్ పురుషోత్తం, కోడలు శరణ్యావర్మ. సంపత్ శరణ్యల ఏకైక పుత్రుడు శివశంకర్ వరప్రసాద్. సంపత్ శరణ్యలు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కాని శివకి పది సంవత్సరాల వయసున్నప్పుడు సంపత్ ప్రవర్తనలో మార్పు వచ్చింది. వేరే స్త్రీతో పరిచయం ఏర్పడి వారి మధ్య చనువు పెరిగి అది వివాహేతర సంబంధంగా మారింది. అది తెలుసుకుని సంపత్ను నిలదీసింది శరణ్య. క్రమంగా వారిద్దరి మధ్య మాటల యుద్ధం పెరిగింది. ఎదురు ప్రశ్నించిందని అవమానంతో రగిలిపోయిన సంపత్ శరణ్యపైన చేయి చేసుకుని ఘోరంగా అవమానించి ఇంట్లో నుంచి పంపించేశాడు. కొడుకు శివన్ తీసుకుని మారు మాట్లాడకుండా ఆ ఇంటి నుండి బయటకు నడిచింది శరణ్య. ఆ తర్వాత కొద్ది రోజులకి విడాకులు కూడా తీసుకుంది. తల్లిని అవమానించిన ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబం నుంచి వచ్చే ఆస్తిని కాదనుకున్నాడు శివ. చిన్న వయసులోనే తండ్రి గురించి మనసులో పడిన ముద్ర పెరిగి పెద్దదై పురుషోత్తం వంశానికి శాశ్వతంగా దూరంగా ఉండేలా చేసింది. దానికి రుజువుగా ఆ రోజు నుండి తన పేరులో నుండి తండ్రి పేరుని తీసేసి తల్లి పేరుని కలిపి శివశంకర్ శరణ్యవర్మగా మారిపోయాడు. పురుషోత్తం కుటుంబం నుండి బయటికి వచ్చిన తర్వాత సాధారణ జీవితం గడిపారు తల్లి కొడుకులు. మూడు సంవత్సరాల క్రితం ఆరోగ్యం క్షీణించి శరణ్య మరణించింది. అప్పుడు కూడా అన్నీ శివ ఒక్కడే చూసుకున్నాడు. కాని ఎవ్వరి సహాయం కోరలేదు. ఎన్ని కష్టాలొచ్చినా ఒక్కడే భరించాడు. కాని పురుషోత్తం కుటుంబాన్ని ఆశ్రయించాలనుకోలేదు. జ్యువెలరీ రంగంలో మోనార్కుగా ఉంటున్న షికా ఫ్యామిలీ పెద్ద రాధాకృష్ణ షికా కోరిక మేరకు అతని మనవరాలు సురభిని వివాహమాడాడు శివ. ఆమెకి శివని పెళ్లి చేసుకోవడం ఎంత మాత్రం ఇష్టం లేదు. కాని తాత కోసం చేసుకుంది. పెళ్లి చేసుకున్నారు అనే మాటే కాని మొగుడు పెళ్ళాలలాగా ఇద్దరూ ఎప్పుడూ ఉన్నది లేదు. గతమలా కంటి ముందు కదలగా శివ మనసంతా భారంగా మారింది. కంటి నుండి కన్నీటి చుక్క రాలింది. ఆవేశం, బాధతో శివ కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ముక్కుపుటాలు అదురుతున్నాయి. అతని పిడికిలి బిగుసుకుపోయింది. అంతలో తాను దిగవలసిన డెస్టినేషన్ రావడంతో ఆటో ఆగింది. దీర్ఘంగా శ్వాస తీసుకుని ఆటో దిగిన శివకు ఎదురుగా లైట్ల వెలుగులతో స్వాగతం పలుకుతూ మెరిసిపోతూ కనిపించింది ఆ రిసార్ట్. ఈరోజు అక్కడ జరుగుతున్న ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి భార్యతో కలిసి హాజరవుతున్నాడు శివ.
ఆటో దిగి మెల్లగా అడుగులో అడుగు వేస్తూ ఎంట్రన్స్ గేటు దాటాడు. గేటు లోపల అడుగు పెట్టగానే మూడు దారులు కనిపించాయి. ఎదురుగా వెళ్తున్న దారిలో నడుస్తున్న శివకు కొంచెం దూరంలో బెంచ్ మీద కూర్చొని కనిపించింది తన భార్య సురభిషిక. లేత నీలం రంగుకు వెండి రంగుతో మిక్స్ చేసిన అల్లికలతో కూడిన లేటెస్ట్ మోడల్ లాంగ్ ఫ్రాక్తో కర్లీ హెయిర్ ముందుకు వేసుకుని చేతిలో చిన్న బ్యాగ్ పట్టుకుని మోడ్రన్ వనకన్యలాగా ఉంది సురభి. శివ కోసం చాలాసేపట్నుంచి ఎదురుచూస్తూ విసిగిపోయినట్లు చిరాకుగా ఎంట్రన్స్ వైపు చూస్తూ ఉంది. అప్పుడే ఎంట్రన్స్లో అడుగుపెట్టిన శివను చూడగానే అమ్మయ్యా అని నిట్టూర్చి పైకి లేచి శివ వైపు అడుగులు వేసింది. ఆమె దగ్గరకు రాగానే చిన్నగా నవ్వాడు శివ. ఎంతో మనోహరమైన ఆ నవ్వుకు ఏ అమ్మాయికైనా గుండె చల్లుమంటుంది. కాని సురభి మాత్రం విసుగ్గా చూసింది. శివ నవ్వుతూ మాట్లాడేలోగా విసుగ్గా చూస్తూ, డాడీ బిజినెస్కు హెల్ప్ అడగడం కోసం కృతితో మాట్లాడాలని చెప్పాను కదా, ఇంత లేట్గా వస్తే ఎలా అంది సురభి. సారీ, టైంకే బయలుదేరాను, కానీ మధ్యలో అనుకోకుండా లేట్ అయింది అని బదులిచ్చాడు శివ. వీళ్ళిలా మాట్లాడుతూ ఉండగానే రిసార్ట్ ఎంట్రన్స్లోకి ఒక బెంజ్ కార్ దూసుకుని వచ్చింది. ఆ కార్ని పార్కింగ్ చేస్తూ అక్కడే ఉన్న శివ సురభిలను చూశాడు ఆ కార్లోని వ్యక్తి. శివను చూడగానే అతని కళ్ళు ఎరుపెక్కాయి. కార్ పార్క్ చేసి స్టైల్గా నడుచుకుంటూ వచ్చి శివ సురభిల ముందు ఆగి శివ వైపు చులకనగా చూస్తూ సురభితో మాట్లాడడం మొదలుపెట్టాడు. హే సురభి, ఏంటి చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నట్టున్నావు? నీ గ్లామర్ ఎలా దెబ్బతిందో గమనించావా? నాకు ఒక్క కాల్ చేసుంటే నేనే వచ్చి నా కారులో నిన్ను పికప్ చేసుకుని ఉండేవాణ్ణి కదా. ఇప్పుడు చూడు, ఇలా వచ్చి బయట వెయిట్ చేయడం వల్ల నీకెంత టైం లాస్ అయిందో అంటూ శివ వైపు చూసి వెక్కిరింతగా నవ్వాడు. It's okay Jai, thanks for your concern అంది సురభి. ఈరోజు మన కజిన్ కృతిషిక ఎంగేజ్మెంట్ జరుగుతోంది, అది కూడా the great business man Rahul మేధాతో. నువ్విలా యూజ్లెస్ పర్సన్తో బయట మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తుంటే ఫ్యామిలీ ఇమేజ్ ఏమవుతుంది అని అన్నాడు జై. ఎంత చులకనగా మాట్లాడుతున్నా కూడా ఏ విధమైన సమాధానం ఇవ్వలేదు శివ. పైగా అతని ముఖంపైన చిరునవ్వు చెదరలేదు. శివని అలా చూడగానే ఈగో హర్ట్ అయిన జై, ఈరోజు ఇంటికెలా హ్యాపీగా వెళ్తావో చూస్తా, ఇక్కడి నుంచి వెళ్లేలోపు నీ మొహం మీద ఆ నవ్వు లేకుండా చేస్తాను అని మనసులో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. చూడు శివ, ఈరోజు ఎలా అయినా కృతితో డాడీ బిజినెస్ గురించి మాట్లాడాలి.
రాహుల్ మీద సపోర్ట్ ఉంటే డాడీ బిజినెస్ మళ్ళీ రీస్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ నిన్ను చూస్తేనే నాకు భయంగా ఉంది. జైతో జాగ్రత్తగా ఉండు. నీ కారణంగా ఇప్పుడు ఫంక్షన్లో ఏ గొడవ జరిగినా అది డాడీ బిజినెస్కి ప్రాబ్లం అవుతుంది. ప్లీజ్ బీ కేర్ఫుల్ అని సున్నితంగా చెప్తూనే వార్నింగ్ ఇచ్చింది సురభి. సరే, ఫంక్షన్ స్టార్ట్ అవుతోంది, లోపలికి వెళ్దాం పద అన్నాడు శివ. ఇద్దరూ లోపలికెళ్ళి కూర్చున్నారు. కాని వాళ్ళని పట్టించుకునే వాళ్లే లేరు. నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని లేచాడు శివ. ఒక రెండు అడుగులు వేసి తనను ఎవ్వరూ గమనించడం లేదు కదా అని చుట్టూ చూసి గాల్లో ప్రయాణించినట్లు వేగంగా వాష్రూమ్ ముందు ప్రత్యక్షమయ్యాడు. అద్దంలో కనిపిస్తున్న ప్రతిబింబాన్ని తదేకంగా చూస్తున్నాడు. ఆ కళ్లల్లో నుండి ఒక వెలుగు చిన్నగా వచ్చి ఆ గది మొత్తం వ్యాపించింది. ఇంతలో అక్కడికి ఇంకొంతమంది రావడంతో ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఫంక్షన్ హాల్లోకి వెళ్లి సురభి పక్కన కూర్చున్నాడు. కాసేపటికి జై మళ్లీ వాళ్ళ దగ్గరికి వస్తూ, హే సురభి, ఏంటి నీ చేతిలో? ఓ గిఫ్టా అన్నాడు వెకిలిగా. సురభి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. ఏది చూడ్ని అంటూ సురభి ఒళ్ళో ఉన్న గిఫ్ట్ పట్టుకోబోయాడు జై. గిఫ్ట్ తీసుకొనివ్వకుండా గట్టిగా పట్టుకుని జై హ్యాండ్ని సున్నితంగా పక్కకు తోసింది సురభి. ఏంటి చూడకూడదా? సరే నీ ఇష్టం. అది చూస్తూ ఉంటే చాలా కాస్ట్లీ గిఫ్ట్ లాగా ఉంది. ఆ గిఫ్ట్ కొనడానికి నీకీ హోప్లెస్ పర్సన్ హెల్ప్ చేశాడంటే నమ్మలేకపోతున్నానే అని చులకనగా మాట్లాడుతూ శివ వైపు చూశాడు జై. జై అని సురభి మాట్లాడుతుండగా ఆ మాట పూర్తి అవ్వకుండానే, వాట్ సురభి, ఎందుకు అంతలా ఇరిటేట్ అవుతున్నావు? ఫ్యామిలీ మెంబర్గా నిన్ను హ్యాపీగా చూడాలనుకోవడం తప్ప, మన ఫ్యామిలీ స్టేటస్కి తగ్గట్లుగా అందరూ నిన్ను గౌరవించాలి అనుకోవడం తప్ప, ఈ వేస్ట్ ఫెలోతో ఉంటే ఇలాగే బాధపడుతూ ఉంటావు. ఒక ముద్దు ఉండదు, ముచ్చట ఉండదు. అదే విషయం నీకు ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను. ఇప్పటికైనా వీడికి డివోర్స్ ఇచ్చేసి వచ్చే, మన స్టేటస్కి తగిన వాణ్ణి చూసి నేను నీకు పెళ్లి చేస్తాను అని రెట్టించి మాట్లాడాడు జై. అనామకుడిగా లైఫ్ స్టార్ట్ చేసిన శివ బాగా డబ్బున్న షికా ఫ్యామిలీకి ఎలా అల్లుడయ్యాడు? సురభి భయపడుతున్నట్లు ఫంక్షన్లో ఏదైనా గొడవ జరుగుతుందా? అసలు శివ తన తండ్రి కుటుంబాన్ని యాక్సెప్ట్ చేస్తాడా? శివకి ఏమైనా స్పెషల్ పవర్స్ ఉన్నాయా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.